హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు అయితే నేను ఒక మంచి చట్నీ అయితే మీకు వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. ఇది మనకి ఇడ్లీలోకి, దోశల్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఎప్పుడు రొటీన్గానే కొబ్బరి చట్నీ, బొంబాయి చట్నీ, ఆనియన్ చట్నీ కాకుండా ఈ విధంగా కూడా ఒకసారి చట్నీని అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ముందుగా నేను ఒక 2 స్పూన్లు అయితే మినపప్పు తీసుకున్నానండి. ఆయిల్ అయితే వేయలేదు, మామూలుగానే రోస్ట్ చేస్తున్నాను, ఆయిల్ లేకుండా. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా, బ్రౌన్ కలర్ వస్తుంది కదా మనకి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వీటిని బాగా వేయించుకోవాలన్నమాట. ఎందుకు చూసారు కదా, మనకు కొద్దిగా కలర్ అయితే చేంజ్ అయింది కండి. ఇప్పుడైతే మనం దీన్ని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు ఇదంతా కూడా ఒక మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను గరిటతో అయితే కలుపుతున్నాను కదా, అదే గరిటతో అయితే శనగపప్పు అయితే తీసుకుంటున్నానండి. పచ్చెనగపప్పు ఉంటుంది కదా, ఇంకోండి పచ్చెనగపప్పు ఉంది కదా, పచ్చెనగపప్పు అయితే వేసుకున్నాను అనమాట. ఇది కూడా కలర్ అనేది కొద్దిగా చేంజ్ అవ్వాలన్నమాట. ఇప్పుడు ఇది కూడా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మళ్ళీ దీన్ని కూడా మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే గరిటతో పల్లీలు అయితే తీసుకున్నానండి. చూసారు కదా, ఇవి కూడా లైట్ కలర్గా వచ్చేంత వరకు మనం బాగా వేగనివ్వాలి. దేనికి కూడా నేను ఆయిల్ వేయలేదండి. ఇవన్నీ కూడా మనం కొద్దిసేపు అయితే చల్లారనివ్వాలి. మిక్సీ జార్లో వేస్తాం కదా, చల్లారనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాం కళాయిలోని. వేసుకున్న తర్వాత అందులో చిన్న అల్లం ముక్క అయితే వేసుకోవాలండి. మీడియం సైజు ఉల్లిపాయలు 2 అయితే తీసుకున్నానండి, అవి అయితే వేసుకున్నాను. ఇవి కూడా మనకి మంచిగా బాగా అయితే వేగాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక 5 పచ్చిమిరపకాయలు అయితే ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవి కూడా మంచిగా వేగాలి. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులోనే ఒక కప్పు టమాటీలు అయితే, అంటే మీడియం సైజ్ టమాటీలు 2 తీసుకున్నానండి. 2 టమాటీలు అవి కూడా వేసుకోవాలి. బాగా పండిన టమాటీలు తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ టమాటీలు కూడా బాగా మగ్గనివ్వాలండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి, మూత అయితే పెట్టనవసరం లేదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందాం మనం. సారీ అండి, జీలకర్ర అయితే వేస్తున్నాను.
ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. జీలకర్ర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. టమాటీలు కొద్దిగా మగ్గిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం వేగనిస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోని 3 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుంటున్నాను. పొట్టు తీసేసానండి. వేసేసి వేపుకోవాలండి. ఒకసారి వేపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత అవి చల్లారనివ్వాలండి. అది చల్లారేలోపు ఇప్పుడు మనం ముందుగా మినుములు అలాగే శనగపప్పు, పల్లీలు వేయించుకొని వేసుకున్నాం కదా, వాటిని పొడి చేసేసుకుందాం. ఇప్పుడు పొడి చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ టమాటీ, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఉన్నాయి కదా, ఇవి ఇందులో వేసేసుకుని పేస్ట్ చేసేసుకోవాలండి. చల్లారిపోయిందండి. ఇప్పుడు దీన్ని అయితే మనం మిక్సీ జార్లో అయితే వేసుకుందాము. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. మన చట్నీ అనేది రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా బాగుంటుందండి. ఇది ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీని అంతటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకుందామండి. తీసుకొని పోపు అయితే పెట్టుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత ఇందులోనే ఒక ఎండుమిర్చి అండి. మనం తీసుకున్న చట్నీ క్వాంటిటీ బట్టి సరిపోతుంది కాబట్టి ఒక ఎండుమిర్చి వేసుకున్నాను. అలాగే ఆవాలు, కొద్దిగా జీలకర్ర, వేసుకుని వేగనివ్వాలండి. ఇది వేగిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు వేసుకుని పోపు పెట్టుకుంటే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది, చట్నీలో కూడా బాగుంటుందండి కదా. కొద్దిగా ఎక్కువ కరివేపాకు వేసుకున్నాను. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని అంతటినీ కూడా నేను చట్నీలోకి అయితే వేసేసుకున్నానండి. చూసారు కదా, నచ్చిందా అండి? మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీరు చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.